Super star Mahesh Babu ఫ్యాన్స్కి గుడ్ న్యూస్. అసలే బ్రహ్మోత్సవం ఫ్లాప్తో బాధపడుతున్న మహేష్ బాబుకి గుడ్ న్యూస్ ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు మహేష్ తన అభిమానుల బాధను తీర్చడానికి సిద్ధమవుతున్నాడట. బ్రహ్మోత్సవం రిజల్ట్ మహేష్ ఫ్యాన్స్నే కాక మహేష్ని కూడా చాలా నిరుత్సాహపరిచింది. అందుకే ఇప్పుడు సూపర్ స్టార్ ఆ బాధని పోగొట్టి తన ఫ్యాన్స్కి వీలైనంత త్వరగా సక్సెస్ ట్రీట్ ఇవ్వాలనుకుంటున్నారు. అందులో భాగంగానే పూరితో లేట్గా చేయాల్సిన జనగణమనని మహేష్ ఇప్పుడు ఉన్న ఫలంగా ట్రాక్ ఎక్కించబోతున్నాడని సమాచారం. నిజంగా సూపర్ స్టార్కి ఇప్పుడు ఒక సూపర్ హిట్ కావాలి, అది కూడా వీలైనంత త్వరగా కావాలి. ఇంతగా ఫాస్ట్గా సక్సెస్ కావాలంటే పరిశ్రమలో ఉన్న ఒకే ఒక్క దర్శకుడు పూరి జగన్నాథ్. అతనికి మాత్రమే ఇలాంటి అద్భుతాలు సాధ్యం. అందుకే అప్పట్లో తనతో డెబ్బై ఐదు రోజుల్లో పోకిరి తీసి ఇండస్ట్రీకి ఇచ్చిన పూరినే మహేష్ మళ్ళీ టార్గెట్ చేశాడని సమాచారం. అయితే ప్రస్తుతం పూరి వరుస సినిమాలతో బిజీగా ఉన్న మహేష్తో తనకి ఉన్న రిలేషన్ కారణంగా పూరి జగన్నాథ్ సూపర్ స్టార్తో సినిమా చేయడానికి అంగీకరించినట్టు తెలుస్తుంది. కేవలం యాభై రోజుల్లో ఈ సినిమా కంప్లీట్ చేసి సూపర్ స్టార్కి ఓ హిట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. మామూలుగా పరిశ్రమలో ఏ హీరోకైనా ఫ్లాప్లు సక్సెస్లు చాలా కామన్. అయితే బ్రహ్మోత్సవం దెబ్బకి మహేష్ మైండ్ సెట్ పూర్తిగా మారిపోవడంతో ఇలా ఫాస్ట్గా ఒక సక్సెస్ కొట్టి తనకి తగిలిన దెబ్బకి ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకుంటున్నారు. మరి ఈ సినిమా అన్ని అడ్డంకులు దాటుకొని ఎంత త్వరగా పట్టాలెక్కుతుందో చూడాలి. బ్రహ్మోత్సవం ఎలా దారి తప్పిందంటే, బ్రహ్మోత్సవం గురించి ఎక్కువ మంది చేస్తున్న కామెంట్ ఏంటో తెలుసా? తలా తోక లేదని. బ్రహ్మోత్సవం గురించి చాలామంది ఇస్తోన్న కంప్లైంట్ అర్థం కాలేదని. ఒక సాధారణ కుటుంబ కథా చిత్రంతో సగటు సినీ ప్రియుడికి అర్థం కానంత గందరగోళం ఏముంటుంది? ఇదేదో సగటు ప్రేక్షకుల ఐక్యూకి అందని సైన్స్ ఫిక్షన్ సినిమా కాదే. కుటుంబ విలువలు, బంధాలు, అనుబంధాల పాయింట్తో తెరకెక్కిన చిత్రం చూసిన వాళ్ళని కదిలించకపోగా ఎందుకని నవ్వుల పాలవుతోంది?